IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే శశికాంత్ గారు.
నమస్తే ఉషా గారు.
రీసెంట్గా ఒక అప్డేట్ అయితే మనం చూస్తూ ఉన్నాం. 37 మినిట్స్లో ఒక ఆడపిల్లని అతి కిరాతకంగా చంపేసిన కోల్కతా ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన సిబిఐ ఎంక్వైరీలో ఏవైతే పాయింట్స్ ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కీలక అంశాలు బయటకు వస్తున్నాయని చెప్పొచ్చు. టైంతో సహా ఇప్పుడు క్యాచ్ చేయడం అండ్ దాంతోపాటు ఎన్ని అవర్స్ అక్కడ స్పెండ్ చేశారన్న కోణంలో కనుక మనం ఒకసారి అనాలిసిస్ చేస్తే అక్కడ 37 మినిట్స్లో ప్లాన్ అనుకున్నది అప్లై చేశారనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ కేసుకి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ప్రస్తుతం అప్డేట్ ఏంటండి?
ఇది ఇప్పుడే అందిన న్యూస్ అండి మనకి సోర్సెస్ త్రూ. అంటే బేసిక్లీ సంజయ్ రాయ్ అన్నదానికి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ త్రూ క్లియర్గా ప్రూవ్ అయింది ఏంటి అంటే ఓన్లీ సంజయ్ రాయ్ ఒకటే ఇన్వాల్వ్ అయ్యాడు ఈ క్రైమ్లో, ఇంకెవరు లేరు ఈ క్రైమ్లో అని చెప్తుంది జరిగింది. అయితే మనం నిన్న మొన్న చూస్తూ ఉంటే మీడియా త్రూ కానీ నేషనల్ మీడియా త్రూ కానీ చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు అన్నట్టు చెప్తాం జరిగింది. Because 150 ml of semen ఉంది అందులో అని చెప్తాం జరిగింది. But that is wrongly proven అండి. అది మీడియా ట్రయల్స్లో అలా వచ్చింది కానీ it is wrongly proven and క్లియర్గా అది మన సీజే గారు కూడా చెప్తాం జరిగింది. మీడియా ట్రయల్స్లో అది అలా వచ్చింది, but it is not correct. There is only 3 to 4 ml అని వచ్చింది. So it is very clearly understood that there is only one person who is involved in this incident, which is who is Sanjay Roy. Okay, ఈ కెమెరాలో కనుక మనం చూసుకుంటే మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు ఆయన బ్లూటూత్ పెట్టుకుని వెళ్ళాడు. ఆ బ్లూటూత్ అక్కడ ఇన్సిడెంట్లో దొరికింది అండ్ మళ్ళీ ఈయన వెళ్ళిపోతాం జరిగింది. అక్కడ వరకే మనం మాట్లాడుకున్నాం కానీ ఏ టైంలో ఎంటర్ అయ్యాడు, ఏ టైంలో అక్కడి నుంచి మళ్ళీ
బయటికి రావడం జరిగింది అన్న దానిపైన రిపోర్ట్ లేదు యాక్చువల్గా.
కరెక్ట్, ఇప్పుడు దాకా ఆ రిపోర్ట్ లేదండి. మనకి ఇప్పుడే అందిన వార్త ఏంటి అంటే ఆయన తెల్లవారుజామున 4:03 AMకి సంజయ్ రాయ్ కెమెరాలో టైమింగ్ చూసి సీసీటీవీలో ఫుటేజ్లో కెమెరాలో ఆ టైమింగ్ మనకి రికార్డ్ అయింది. 4:03 AMకి ఆయన ఎంటర్ అవుతుంది జరిగింది. 4:40 AMకి ఆయన మళ్ళీ అక్కడి నుంచి ఎగ్జిట్ అవుతుంది జరిగింది. అంటే 37, కేవలం 37 నిమిషాల్లోనే ఇంత అరాచకం సంజయ్ రాయ్ అనే ఒక్క వ్యక్తే చేసి వెళ్తాం జరిగింది. సంజయ్ రాయ్ అనే వ్యక్తికి యూజువల్గా మద్యం తీసుకునే అలవాటు బాగా ఉంది అండ్ రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళొచ్చే అలవాటు బాగా ఉంది. సో ఈయన ఒక సెక్షువల్ పర్వర్ట్ అని చెప్తాం కూడా జరిగింది. కాబట్టి ఈ సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆల్కహాల్ తీసుకొని ఆ టైంలో అక్కడికి వచ్చి ఉంటాడని మనం అనుకోవచ్చు.
అండ్ మీరు అన్నట్టుగానే ఏదైతే 37 మినిట్స్ మనకి బ్రేకింగ్ న్యూస్లో అందిందో, ఇంటర్నల్గా అమ్మాయి బాడీ కనుక మనం చూస్తే 14 చోట్ల అతి కిరాతకంగా గాయాలయ్యాయి అని చెప్పొచ్చండి. సో అంటే ఒక ప్లాన్ ప్రకారం మాత్రమే తీసుకొని ముందుకెళ్లారని చెప్పొచ్చా? అంటే ఈ టైమింగ్ అండ్ ఈ అనాలిసిస్ని మనం చూసి
యూజువల్గా ఏమవుతుందంటే అండి, ఇదంతా కూడా ఒక కిరాయి హంతకుడికి మర్డర్ చేయమని చెప్తే ఆ కిరాయి హంతకుడు వెళ్ళి ఓన్లీ మర్డర్ చేసేసి వచ్చేస్తారు. యూజువల్గా మనం క్రైమ్స్లో చూస్తూ ఉంటే చాలామంది కిరాయి హంతకుడు అక్కడికి వెళ్ళి ఆ చెప్పిన పని మాత్రమే చేసి వచ్చేస్తాడు. ఈ కిరాయి హంతకుడు ఎంత నీచుడంటే ఈ డెఫినెట్గా ఇది ఈయన ప్లాన్ అయితే కాదు వెళ్ళి మర్డర్ చేయాలి అన్నది. He was told by someone else, he was hired by someone else. Okay, ఈయన అక్కడికి వెళ్ళి కేవలం మర్డర్ చేసేసి వచ్చేయాలి అన్నది that could have been the agreement in between hirer and hiree. అయితే ఈయన అక్కడికి వచ్చి మర్డర్తో పాటు రేప్ చేసి pelvic bone, collar bone and legs అట్లా విరిచేస్తాము. అదంతా కూడా కిరాతకంగా, అమానుషంగా, అబ్సల్యూట్లీ క్రూయాలిటీ. అందుకే ఆయనని సిబిఐ ఏమని పేర్కొంది అంటే he is monstrous, he doesn't have any emotions during the narration అని పేర్కొనటం జరిగింది. సిబిఐ కూడా and we felt very shocked and surprised after interrogating him అని చెప్తాం జరిగింది. అబ్నాక్షస్లీ ఈయన అంత మాన్స్ట్రస్ అండ్ అంత ఇమోషన్స్ లేకుండా నరేషన్ ఇచ్చినప్పుడు సిబిఐ వాళ్ళే షాక్ తిన్నారు. ఈయన అక్కడ చేసిన ఇన్సిడెంట్ ఇంకా మనం కలలో కూడా ఊహించలేని రకంగా ప్రవర్తించి ఉంటాడు. ఈ 37 నిమిషాల్లో ఈయనని కేవలం వెళ్ళి అక్కడికి వెళ్ళి మర్డర్ చేసేసి రమ్మంటే, అయితే ఈయనకున్న మాన్స్ట్రస్ బిహేవియర్, ఈయనకున్న సైకోపాత్ క్యారెక్టర్, ఈయనకున్న క్రిమినల్ హిస్టరీ ఇవన్నీ కంపేర్ చేసుకుంటే మనము ఈయన అక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పింది ఒకటి, ఈయన అక్కడికి వెళ్ళి చేసింది ఒకటి. ఇప్పుడు వీళ్ళందరికీ మెడ చుట్టూ ఉచ్చు ఎందుకు బిగించుకుంది అంటే వీడు దాన్ని అంత కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేస్తాంలో కూడా కిరాతకంగా చేయబట్టి ఇది వాళ్ళు చెప్పింది ఒకటి, వీడు ఇక్కడికి వచ్చి ఎగ్జిక్యూట్ చేసింది చాలా శాడిస్టిక్గా ఆ సైకో ప్లెజర్ తోటి పర్ఫామ్ చేస్తాం జరిగింది. కాబట్టి ఇది ఇంత రచరచ అయ్యి ఇది ఇంత ఇవాళ national issue, world issue, burning టాపిక్గా తయారైంది. ఓకే, జనరల్గా అయితే ఇట్లా జరగదండి. If it is a only murder ఇట్లా జరగదు. ఈడు ఎవరైతే ఈ సంజయ్ రాయ్ ఉన్నాడో వీడి psychopathic character, criminal history, obnoxious, monstrous behaviour వల్ల ఇట్లా జరిగిందని చెప్తానులో మనకి 1% కూడా డౌట్ లేదు. సో ఎప్పుడైతే ఈయన ఇది పర్ఫామ్ చేసి 4:40 AM అక్కడి నుంచి వెళ్ళాడో 4:40 AMలో మళ్ళీ అది కెమెరాలో రికార్డ్ అవుతాం జరిగింది. ఈ 37 మినిట్స్లో ఇదంతా చేస్తాడనేది జస్ట్ మనకి ఇప్పుడే అందిన వార్త. Few couple of hours back మనకి sources through, reliable sources through వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. అయితే ఇది మనం చూసుకుంటేనండి, ఇవాళ ఈయనకి సిబిఐ కోర్టు ఏదైతే తీసుకుందో కస్టడీకి, ఇది ఇవాళతోటి ఎండ్ అవ్వాలి. ఎవరికి? సంజయ్ రాయ్కి. ఇవాళ కోర్టులో ప్రవేశపెడుతున్నారు. But I feel personally that they might ask few more days for interrogation, though they have declared.
ఇంకొంచెం టైం పట్టే అవకాశం ఉందా?
యా, ఉందండి. Because though they have come to a conclusion that Sanjay Roy is the only sexual pervert who got involved in this incident అన్న, though the CBI has confirmed it and concluded it, వాళ్ళకి ఇంకా ఇన్ఫర్మేషన్ రావాల్సి వస్తుందేమో, ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తుందేమో, ఇంకొన్ని రోజులు కస్టడీలోకి తీసుకుంటే అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న రాత్రి సంజయ్ ఘోష్కి ప్లస్ ఈ అమ్మాయి ఎవరైతే చనిపోయారో ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదుగురు ఎవరైతే చివరి రోజు కలిసి ఉన్నారో అప్పటి వరకు ఆ అమ్మాయితోటి ఎవరైతే వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారో వాళ్ళకి లై డిటెక్టింగ్ పర్మిషన్ వీళ్ళు ఏదైతే సిబిఐ అప్లై చేశారో అది వస్తాం జరిగింది. ఈ పాలిగ్రఫీ టెస్ట్ ఆ నలుగురు ఫ్రెండ్స్కి కూడా చేస్తాం జరుగుతుంది, అమ్మాయి ఫ్రెండ్స్ నలుగురికి. ప్లస్ సందీప్ ఘోష్ ఎవరైతే ప్రిన్సిపల్, మెయిన్ కథ ఎవరు చుట్టూ అయితే తిరుగుతుందో, who is the culprit, Sandeep Ghosh కూడా పాలిగ్రఫీ టెస్ట్ యొక్క పర్మిషన్ వచ్చింది. మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నట్టు ఏదైతే 10 క్వశ్చన్స్ సిబిఐ అడిగిందో ఆ క్వశ్చన్స్కి ఇప్పుడు జరగబోయే ఏదైతే నిజం టెస్ట్, లై డిటెక్టివ్ టెస్ట్ అంటే నిజాలు కనుక్కునే టెస్ట్, ఈ టెస్ట్లో ప్లస్ ఆయన అప్పుడు చెప్పిన ఆన్సర్స్కి ఇప్పుడు చెప్పే ఆన్సర్స్కి కుదురుతుందా లేదా, కరెక్ట్గా మ్యాచ్ అవుతాయా లేదా అన్నది చూసుకుంటారు. కాబట్టి ఒకవేళ ఆన్సర్స్కి డెఫినెట్గా ఆన్సర్స్కి డిఫరెన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను, because వాడు నిజాలు చెప్పడని నేను అనుకుంటున్నాను. సో ఈ పాలిగ్రఫీ టెస్ట్లో ఒకవేళ నిజాలు దానికి దీనికి ఏమైనా ఆన్సర్స్ మిస్ మ్యాచ్ అయ్యి నిజాలు బయటకు వస్తే దానికి తగ్గట్టు మళ్ళీ ఇక్కడ సంజయ్ రాయ్ని మళ్ళీ క్వశ్చన్స్ అడగాల్సి వస్తుంది. కాబట్టి ఇంకా సిబిఐ కస్టడీలోనే ఇంకా కొన్ని రోజులు ఉంచుకొని పర్ఫెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి మన ప్రజలందరికీ రిపోర్ట్ ఇస్తామని అనుకుంటున్నామండి.
అండ్ మీరు ఏదైతే అని చెప్పారో 37 మినిట్స్ అనేది వింటుంటేనే భయంకరంగా ఉంది.
అవునండి.
హాఫ్ అన్ అవర్ ఆ అమ్మాయి చూసిన నరక యాతన ఏదైతే ఉంటుందో ఏ ఆడబిడ్డకి రాకూడదని కోరుకోవాలి. అండ్ సిబిఐ ఎంక్వైరీ ఏదైతే ఉందో ఇంకొంచెం మెమోరం చేసి జస్టిస్ త్వరగా వచ్చేలాగా చూడాలని కోరుకుందాం. అండ్ నెక్స్ట్ అప్డేట్ ఏంటో కూడా ఒకసారి తెలుసుకుందాం. Thank you sir, thank you so much.